హాయ్ పిల్లలారా, ఈరోజు మనం ఒక చక్కని కథను వినిపించబోతున్నాం. ఈ కథ పేరు నక్క మాయ. రండి, కథను మొదలు పెట్టుదాం. ఒకప్పుడు ఒక అడవిలో నక్క, కుందేలు ఉండేవి. నక్క చాలా తెలివైనది, కానీ కొంచెం మోసగాడిది. కుందేలు మాత్రం మంచి మనసున్నది, సహాయపడే స్వభావం కలిగి ఉండేది. ఒకరోజు నక్క కుందేలును మోసం చేయాలని నిర్ణయించింది. అది తింటున్న చిన్న గాజరాన్ని చూసి, "అరే కుందేలా, ఆ గాజరాన్ని నాకు ఇస్తావా?" అని అడిగింది. కుందేలు, "ఎందుకు నక్క?" అని అడిగింది. నక్క, "నిజంగా అందమైన గాజరాలు ఉన్న ఒక పెద్ద గాజరపు తోట నాకు తెలుసు. నువ్వు నాకు ఈ చిన్న గాజరాన్ని ఇస్తే నేను నీకు ఆ తోటను చూపిస్తాను" అంది. కుందేలు కొంచెం ఆలోచిస్తే అది నక్క మాయ అని అర్థం చేసుకుంది. అది తెలివిగా బహరించింది. "సరే నక్క, కాని ముందు నువ్వు ఆ తోటను నాకు చూపించు. తర్వాత నేను ఈ గాజరాన్ని నీకు ఇస్తాను" అంది. నక్క సరే అనుకుంది మరియు కుందేలును తీసుకొని అడవిలోకి వెళ్ళింది. కాని కుందేలు తన బుద్ధిని ఉపయోగించి నక్కను తప్పించుకుంది. చివరికి కుందేలు సురక్షితంగా తన ఇంటికి చేరింది. ఇంతలో నక్క కుందేలును మోసం చేయలేందుకు నిరాశపోయింది. ముగింపు. పిల్లలారా, ఈ కథ మనకు చెబుతుంది, అబద్ధం చెప్పడం మంచిది కాదు. తెలివిగా ఆలోచిస్తే ఇప్పుడు మంచి ఫలితం వస్తుంది. ఇలా మనం ఈ కథను ముగించాం. మీరు కూడా తెలివిగా, మంచిగా ఉండండి. ఇంకో మంచి కథతో తిరిగి కలుద్దాం. బాయ్.